హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ ఆయమ్మను welcome back to our channel. అక్కడ దూరంగా లైట్స్తో కనిపిస్తుంది కదా, అదే హౌరా బ్రిడ్జ్. నైట్ టైం చూడడానికి, అది కూడా డైరెక్ట్గా చూడడానికి ఇలా ఫోన్లో కన్నా కూడా చాలా అయితే బాగుంటుంది. ఇదైతే మనది కేబుల్ బ్రిడ్జ్ చూపిస్తుంటాను కదా అప్పుడప్పుడు మన వీడియోస్లో, విద్యాసాగర్ సేతు బ్రిడ్జ్. అక్కడి నుంచి ఇలా వాక్ లైన్ ఉంటుందన్నమాట. ప్రిన్సెప్ ఘాట్ అదంతా ఉంటుంది. అక్కడ చూడడానికి చాలామంది వస్తారు. ఎప్పుడు ఫుల్గా ఉంటుంది ఆ పార్క్, కపుల్స్తో అలాగే అక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళతో అవే అంతా. డే వ్యూ కూడా బాగుంటుంది, అలాగే నైట్ వ్యూ కూడా ఇంకా బాగుంటుంది. పక్కనే నది ఉంటుంది, అలాగే ఇవన్నీ ఉన్నాయి కదా పక్కన లాంచ్, బోట్స్ ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఈవినింగ్ సిక్స్కి అక్కడక్కడ మధ్య మధ్యలో ఘాట్స్లా ఉంటాయి కదా, అక్కడ హారతి అయితే ఇస్తారు, గంగా హారతి. చక్కగా మనం చూడొచ్చు వచ్చి. ఈ ప్లేస్ అయితే మా క్వార్టర్స్ బ్యాక్ సైడే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మా వారు అప్పుడప్పుడు ఈవినింగ్ వాక్ అలా వస్తారు. ఈరోజు నువ్వు కూడా వస్తావని అడిగితే సరే హారతి అలా చూడొచ్చు అండ్ నైట్ వ్యూ కూడా బాగుంటుంది అనేసి నేను ఆయన వాక్ అయితే వచ్చాము. వచ్చామో లేదో ఎక్కడైతే గంగా హారతి ఇస్తారు అక్కడ ఆ ప్లేస్ నేను షూట్ చేయలేదు, కానీ అలా చూ మధ్య మధ్యలో క్లిప్పింగ్స్ తీసుకుంటూ వస్తున్నా. మధ్యలో చాలా కలర్ఫుల్స్ కపుల్స్ ఉన్నారు, అందుకని ఫోన్ అలా తీయలేదు. కానీ వస్తుంటే ఒక పర్సన్ వాటర్లో తేలుతూ వచ్చారనమాట. ఎక్కడైతే హార హారతి ఇస్తారో ఆ ప్లేస్లో అందరు జనాలంతా ఉన్నారు. అక్కడ సీన్ అర్థమై మా వారు వద్దు వెళ్ళకు అనేసి అని అన్నారు. వెళ్ళకు అంటే మనకి ఇంకా వెళ్ళాలి, వెళ్ళి చూడాలనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూసేసరికి, దగ్గరికి మరీ దగ్గరికి వెళ్ళలేదు, కొంచెం డిస్టెన్స్లో ఆయన ఒక కాళ్ళకి తాడు కట్టి లాక్కొస్తూ ఉన్నారనమాట. బాడీ అంతా బాగా ఉబ్బిపోయి వెంటనే నాకు బీపీ డౌన్ అయిపోయి వామిటింగ్ వచ్చినట్లు ఉంటుంది అనిపించింది. నేను కొంచెం ఇలాంటి వాటిలో చాలా సెన్సిటివ్గా ఉంటాను. మామూలుగా ఎవరికి ఏదైనా దెబ్బ తగిలితేనే కొంచెం బాధ అనిపించే కేటగిరీ చాలామంది ఉంటారు, అందులో నేను కూడా. అలా ఆ పరిస్థితిలో చూడగానే ఆయన్ని చాలా బాధేసింది. మామూలుగా ఈవినింగ్ టైంలో మా వారు నన్ను తీసుకెళ్తారు కానీ పిల్లల్ని అలా తీసుకురారు ఆ ప్లేస్ కదా, అంత బెటర్గా ఉండదనేసి పిల్లల్ని తీసుకొని రారు. అప్పుడు కొంచెం సరదాగా మాట్లాడుతూ ఫన్నీగా అలా వెళ్ళేవాళ్ళం. కానీ ఇంకా అక్కడికి ఎక్కడికైతే వెళ్ళామో హారతి ఇచ్చే దగ్గరికి వెళ్ళాం, కొంచెం ముందుకు వెళ్ళేసి ఇంకా నువ్వు చేయలేవులే అని ఇంటికి తీసుకొచ్చి ఇంకెటు మేము సామాన్ అయితే ప్యాక్ చేయాల్సి ఉంది కదా, ఇది రోజు కొంచెం రోజు కొంచెం తీస్తేనే ఇది అవుతుంది అనమాట, లేకపోతే ఎంతకీ కదలదు. మనం చేసి ఎంత ప్లాన్డ్గా ఉన్నా సరే మొత్తం పంపించేసాం అనుకున్న టైంకి ఇంకా నెక్స్ట్ మనం ట్రైన్ ఎక్కే టైంకి మళ్ళీ ఎన్నో కొన్ని సామాన్ పుట్టుకొస్తూనే ఉంటాయి. ఈ లైట్స్ ఇవన్నీ అయితే అసలు నేను కొన్నానే కానీ యూస్ చేయలేదు. కొన్ని మనం కోట షిఫ్ట్ అయ్యేటప్పటికి కొన్ని ప్యాక్ చేసి ఉన్నాయి. ఇక్కడ చెదలు అవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సామాన్ కూడా తీయలేదు, ఎక్కువ డేస్ ఉండంలే కదా, ఏవైతే యూజ్ అవుతాయి అవి మాత్రమే తీసాము. ఇవన్నీ కొంచెం ప్యాకింగ్లోనే ఉన్నాయి. మనం ప్యాక్ చేసేటప్పుడు మళ్ళీ కొన్ని తీసి అన్నీ చెక్ చేసుకొని సరిగా పెట్టామా లేదా అన్నీ చూసుకొని మళ్ళీ ప్యాక్ చేస్తాం కదా. ప్రజెంట్ అయితే మేము ఏమనుకుంటున్నాం అంటే కొన్ని ఏవైతే అంటే కంపల్సరీగా ఉండాలి అవి మాత్రమే ఉంచేసి మిగతా ఎంత వరకు సాధ్యమైతే అంతవరకు ప్యాక్ చేసేసి, ఇటు మా వారు చెప్పాను కదా ఆఫీసర్ దగ్గర ఉంటారనేసి ఆయన సామాన్ వెళ్ళేటప్పుడు అందులో పాటు మావి కూడా ప్రతిసారి పంపిస్తాము కొంచెం కొంచెం.
స్టార్టింగ్ తీయడం తీయడమే ఆ లాస్ట్ బాక్స్ ఉంది కదా, అందులో నా బేకింగ్ సామాన్ అంతా ఉంటుందన్నమాట. నా మెటీరియల్ అంతా అందులో ఉంటుంది. నాకు కావాల్సినప్పుడు తీసి ఆ టేబుల్ మీద పెట్టుకొని చేశాక మళ్ళీ వాటిని చక్కగా వాష్ చేసి నీట్గా ఆరిపోయాక మళ్ళీ తీసి ఆ బాక్స్లో పెట్టేస్తానమాట. స్టార్టింగే ఆ సామాన్ తీసేసరికి నిజంగా నాకు భలే బాధ అనిపించింది అనమాట. అంతకుముందు చెప్పాను కదా, ఎక్కడన్నా కొత్త దగ్గరికి వెళ్తుంటే కొత్త ప్లేస్ అదంతా బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఇలా పిల్లలు సెటిల్ అయ్యాక నేను ఒక వర్క్ నేర్చుకొని ఆ వర్క్ ఏంటంటే ఏదైనా సరే ఒక వర్క్ స్టార్ట్ చేయాలంటే మనకు one year one and half year అలా ఎక్కువే టైం పట్టవచ్చు. ఇంకా మరీ లక్ బాగుంటే మాత్రం వెంటనే స్టార్ట్ అయిపోద్ది. కానీ అది జనాలకు తెలిసి మనకు మంచిగా ఆ వర్క్ రన్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది అనమాట. నేనైనా లేకపోతే ఏ ఆర్మీ నేవీ ఇలాగ ఎలా అయినా సరే ఇలా ప్లేస్లు చేంజ్ అయ్యే వాళ్ళకి ఏదైనా వర్క్ ఉన్న వాళ్ళకైతే ప్రతిసారి ఈ బాధ అయితే ఉంటూనే ఉంటుందన్నమాట. ఒక చోటకెళ్ళి మనం ఏంటో తెలిసి మన వర్క్ నచ్చి మన వర్క్ బాగా రన్ అయ్యే టైంకి మనం అక్కడి నుంచి మూవ్ అవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ వెళ్ళగానే స్టార్ట్ అవ్వదు, అది టైం పడుతుంది కదా. బాగా అవుతుంది అనుకున్న టైంకి అక్కడ మూవ్ అయిపోతాం. మళ్ళీ వెళ్ళి జీరో నుంచి వేరే చోట స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎలా ఉంటుందో చెప్పలేము, వర్క్ చేయడానికి అవుతుందా లేదా, కాస్ట్ ఎలా ఉంటుంది, ఇలాగ చాలా అయితే బేస్ అయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక రకమైన కాస్ట్ ఉంటుంది, అక్కడ ఒక రకమైన కాస్ట్ ఉంటుంది. ఇక్కడ రా మెటీరియల్ ఒక చోట దొరుకుతాయని మనకు ఐడియా వస్తుంది. నేను ఇక్కడ కలకత్తా వచ్చినప్పుడు అసలు ఎలా తిరిగానంటే రా మెటీరియల్ కోసం నాకు ఐడియా లేదు కదా. ఫోన్లో చెక్ చేయడం, ఆ షాప్ దగ్గరికి వెళ్ళడం, అదే మ్యాప్స్ పెట్టుకొని ఇలాగ మొత్తం తిరిగి తిరిగి నాకు ఒక షాప్ తెలిసేసరికి ఒక నాలుగైదు నెలలు పైనే పట్టింది. తర్వాత ఆర్డర్స్ ఏం పెద్దగా ఏమీ లేవు. కరెక్ట్గా వన్ ఇయర్ పైనే, ఇంకా వన్ ఇయర్ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి లాస్ట్ ఆగస్ట్ ఆ టైంకి మంచిగా ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆగస్ట్ సెప్టెంబర్లో అంటే వీక్లో ఒక త్రీ ఫోర్ ఆర్డర్స్ ఉన్నా చాలు కదా, మనం ఇంట్లో ఉండి ఆ మాత్రం చాలా బెటర్ అది నిజానికైతే. మళ్ళీ ఇక్కడ ఉండి స్టార్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. ఇప్పుడు మంచిగా రన్ అవుతుంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వదిలేసి నేను ఇంకో చోటకైతే వెళ్ళిపోవాలి. ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అయితే బాబుని స్కూల్ నుంచి తెచ్చాక వాడికి ఫుడ్ అది పెట్టేశాను. ఇక్కడ వర్షాలు ఏ రకంగా పడుతుందంటే రోజుకు ఒకసారన్నా పలకరించిందే అసలు అవి మామూలుగా ఉండవు అనమాట. దానివల్ల ఏంటంటే లోపల మనం ఎప్పటి నుంచో పెట్టి ఉంచుతాం కదా, ఎప్పుడో కదిలిచ్చేవైతే ఓకే, కానీ కదిలీయకుండా ఉంటాయి చూడండి, అవన్నీ ఫంగస్ పట్టేస్తుంది అనమాట. దాన్ని ఏమంటారు, ఆ మోచర్ అదంతా పీల్చుకొని హ్యాండ్ బ్యాగ్స్ కానీ బట్టలు కానీ ఇప్పుడు మేము ప్యాక్ చేస్తున్నాం కాబట్టి తీస్తుంటే అవి వస్తున్నాయి. వాటిని ఏం చేయాలి, వాష్ చేసి మళ్ళీ అవి మంచిగా ఎండితే కానీ పనికిరావు, లేకపోతే బ్లాక్ బ్లాక్ స్పాట్స్ అవి పడిపోతున్నాయి టవల్స్ మీద, బెడ్షీట్స్ మీద. అలా ఎక్కడైనా కొంచెం వెట్టొచ్చి అంటింది అనుకోండి, అవి మనం చూసుకోకపోతే స్పాట్స్ లాగా అలా పడిపోతున్నాయి. బాబుని తీసుకురావడానికి కిందకి వెళ్ళినప్పుడు ఒక పార్సల్ అయితే వచ్చింది. ఈ బ్లౌజుల గురించి అయితే అసలు చెప్పాలని కూడా లేదు నాకు. నేను ఫస్ట్ ఒక ఒక కొన్ని బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టాను కాటన్ అనుకొని, ఒక్కొక్కటి ఎయిటీ ఫైవ్ రూపీస్ అనేసి మొత్తం కలిపి నాకు four twenty four sixty four twenty అనుకుంటా అయితే పడింది అనమాట. Five blouses eighty five rupees అని చెప్పారు.
బట్ అవైతే కాటన్ కాదనమాట, పాలిస్టర్ అని నేనైతే చెప్పేశాను అనమాట. మీరు పంపించేదేదో ఎక్కడైనా సరే ఎవరైనా ఏదైనా ఇలా సెల్ చేసేటప్పుడు ఎంత కాస్టో అది చెప్తే దానికి తగ్గట్టు మనం కొనాలా లేదని మనం డిసైడ్ అవుతాము. దానికి తగ్గట్టే ఫ్యాబ్రిక్ ఇవ్వాలి. ఇంత కాస్ట్ అని చెప్పి ఇంత చీప్ క్వాలిటీ ఇవ్వడం అలా ఎందుకు అనేసి నేనైతే చెప్పాను అనమాట. ఏవైనా సరే బెటర్గా ఉన్న పంపించండి, నాకు ఒకటి వచ్చినా రెండు వచ్చినా పర్లేదు అనేసి మళ్ళీ ఆ బ్లౌజెస్ రిటర్న్ చేస్తే మళ్ళీ నాకు నైంటీ రూపీస్ అయితే కాస్ట్ పడింది అనమాట ఇక్కడ నుంచి కొరియర్ చేయడానికి. ఆ ఫోర్ ట్వంటీ అలాగే ఈ నైంటీ రూపీస్కి నాకు ఈ రెండు బ్లౌజులు దొరికినాయి అనమాట. ఈ రెండు బ్లౌజ్ పీసెస్ ఇవి ఇక్కత్ బ్లౌజెస్ అని పంపించారు. ఒకసారి చూసాం కదా, కానీ ఇంక ఇవి కూడా అవో కాదో నాకు తెలియదు, ఇక్కత్ ఫ్యాబ్రిక్ నాకు తెలియదు, ఐడియా కూడా లేదనమాట. కలర్స్ ఏమన్నా కావాలని అడిగితే నేను బ్లాక్, మెరూన్, నావీ బ్లూ అని చెప్పాను. అంటే త్రీ బ్లౌజెస్ వస్తాయేమో అనుకున్నాను, వాళ్ళు టూ బ్లౌజెసే అన్నారనమాట. సరే ఏదో ఒకటి కనీసం ఆ మనీ పెట్ పెట్టినందుకు ఏదో ఒకటి అయితే దొరికింది కదా అన్నట్లుగా సరే ఏదో ఒకటి అయితే పంపించండి అనేసి అన్నాను అనమాట. అప్పుడు ఇంక ఇవైతే పంపించారు. తర్వాత నేను రీసెంట్గా న్యూ మార్కెట్కి వెళ్తే బోల్డ్ అని ఉన్నాయి ఇలాంటి ఫ్యాబ్రిక్స్. నేను ఇక్కడ మన దగ్గర దొరకవేమో, ఇక్కడ మేము కిదర్పూర్ వరకే చూశాను, అక్కడ వెతికాను అనమాట. అక్కడ ఒకటే మంచిగా దొరికింది. ఇంకా ఇక్కడ ఉండవేమో అన్నట్లుగా చూసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. కిదర్పూర్లో అయితే చూసి తర్వాత న్యూ మార్కెట్ వెళ్ళాను, కలకత్తాలో మాకు ఉంటుంది కదా, అక్కడ వెళ్తే జస్ట్ అక్కడైతే టూ హండ్రెడ్కి ఇలాగా ఇక్కత్వి బ్లౌజ్ పీసెస్ అయితే దొరుకుతున్నాయి. వన్ ఎయిటీ టూ హండ్రెడ్ అలాగా ఉన్నాయి. ఇవి సేమ్ సైజ్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇవి నా కోసం అయితే కాదు, అమ్మ కోసం. ఇంక రెండు ఒకేసారి కట్ చేసుకుంటున్నాను అనమాట, ఈజీగా ఉంటుంది కదా అనేసి. నేనైతే ఈ ఎల్ స్క్వే స్కేల్ ఉంది కదా, అలాగే ఒక సెట్ అయితే కొన్నాను ఫ్లిప్కార్ట్లోనే. నేను ఎప్పుడు అసలు బే బేకింగ్ అంటున్నాను ఏంటి, stitching నేర్చుకోకముందు నేర్చుకోవాలనుకున్నప్పుడు ఇలా సెట్ తీసుకున్నాను అనమాట. ఇది ఆర్మ్ స్కేల్, ఇంకా చాలా స్కేల్స్ అయితే వచ్చినాయి వాటితో. అవైతే నేను యూస్ చేయలేదు, జస్ట్ దాంతో వచ్చిన కర్వ్ స్కేల్ అలాగే ప్లాస్టిక్ది లాంగ్ స్కేల్ ఒకటి వస్తుంది అనమాట, అవి మాత్రమే యూస్ చేసి ఇవన్నీ బాక్సుల్లో పడి ఉన్నాయి. ఇప్పుడు అన్ని సర్దుతున్నాం కదా, అప్పుడు బయటకు వస్తున్నాయి అనమాట. మిగతా స్కేల్స్ ఏ బాక్సుల్లో ఉన్నాయో చూడాలి ఇంకా. అలాగే ఇక్కడైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనం stitching నేర్చుకునేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది కదా. ఇప్పుడు మన బోల్డ్ అన్ని ఛానల్స్ ఉన్నాయి, stitching ఛానల్స్ మనకి యూట్యూబ్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది కదా. దానివల్ల పెద్ద వేరియేషన్ ఏమి రాదు ఏ బ్లౌజులకైనా, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్తుంటారనమాట. కాకపోతే కొన్ని కొన్ని సిమిలర్గానే ఉంటాయి, కాకపోతే వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్తుంటారు. నేను నేర్చుకున్నప్పుడు నేను చెప్పాను కదా ఈ మధ్య కాలంలో నేను చెప్తున్నాను, నేను నేర్చుకున్న ఏ క్లాసులు అయితే ఉన్నాయో వాటికి నేను నేర్చుకున్నప్పుడు త్రిబుల్ నైన్, తర్వాత కాస్ట్ పెంచేశారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ థౌజండ్ అబోనే ఉన్నట్లున్నాయి, ఫైవ్ థౌజండ్ వరకు. అంత పెట్టి నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనేసి, ఎందుకంటే అదొక బేసిక్ లాగా యూజ్ అవుతుంది. కానీ మనకి కొంచెం ఐడియా ఉన్నా లేకపోతే కొంచెం స్ట్రిక్ట్గా మన యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళు అనుకునే వాళ్ళైనా ఆ క్లాసెస్ ఏమీ అవసరం లేదు. నేను అప్పటిది మెథడే ఫాలో అవుతున్నాను అంటే అస్సలు కాదనమాట. ఇదైతే థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ అమ్మ కోసం స్టిచ్ చేస్తున్నాను. మామూలుగా అయితే మేము నేర్చుకునేటప్పుడు, ఇప్పుడు నేను నేను నేర్చుకున్నప్పుడు అయితే నాకు ట్వంటీ సిక్స్ అనమాట నడుము size, twenty six twenty seven అలా ఉండేది. దానికైనా సరే నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి ఏ సైజ్కైనా అని చెప్పేవాళ్ళు అనమాట. అప్పుడు నేను నేర్చుకున్నాను. ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి రాను రాను నేను చెప్పాను కదా, నేను ఏదైనా నేర్చుకోవాలనుకుంటే నేను చాలా దాని వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తానమాట. అలా బ్లౌజ్ స్టిచ్ చేశాను. తర్వాత ఫైవ్ ఇంచెస్ పెట్టి మిగతా ఛానల్స్లో చెప్తుంటే ఫైవ్ ఇంచెస్ సరిపోతుంది ఇలాగ ట్వంటీ సెవెన్ నడుమును అలా ఉన్న వాళ్ళకనంటే అది మార్చుకొని నేను ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ తీసేసి టూ ఇంచెస్ నెక్కి త్రీ ఇంచెస్ షోల్డర్కి అలా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుంటే అది బాగా సెట్ అయింది. సో నేను ఇప్పుడు అది ఫాలో అవుతుంటాను. అలాగే ఇంకోటి ఏంటంటే మాకు నేర్పించింది అయితే నడుము లూజ్ పద్ధతితో అనమాట. దానికి చెస్ట్ మెజర్మెంట్ అదేం ఉండదు. మనం నడుము లూజ్ ఎంత అయితే ఉందో ట్వంటీ సెవెన్ ఇంచెస్ అనుకోండి, దానికి ట్వెల్వ్ ఇంచెస్ యాడ్ చేసుకోండి, అన్నీ ఏంటిది డాట్స్ ఖర్చు అన్నీ కలిపి అనేసి అలా నేర్పిస్తారనమాట. అలా కాకుండా అలా కూడా ట్రై చేశాను. ఫస్ట్ అలానే స్టిచ్ చేసేదాన్ని. తర్వాత వేద టైలర్స్, మా వీడియోస్ వీళ్ళిద్దరు సిమిలర్గానే ఉంటాయిలేండి, దగ్గర దగ్గరగానే ఉంటాయి. అవి చూసేసి వాళ్ళ ప్రకారం వాళ్ళు చెప్తారు కదా, దాని ప్రకారం చూసుకొని చేస్తే అది కూడా బాగా వచ్చింది. అదే ముద్రా వీడియోస్ ప్రకారం చేస్తే మనకి మధ్యలో కొంచెం గ్యాప్ అయితే వస్తుంది, ఒక three fingers four fingers gap అయితే వస్తుంది అనమాట. అలా అని అది ఫిట్టింగ్ బాగోదా అంటే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం అలా కలుపుకొని నా ఓన్గా నేను ఒకటైతే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మనకి ఏదైనా సరే ఒక పద్ధతి నచ్చిందే అనుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే మనం బాక్స్లా గీస్తాం కదా నెక్ రౌండ్ మార్క్ చేయడానికి. మాకు ముద్రా వీడియోస్లో నేర్పించినప్పుడు పైన టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే కింద కూడా టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి అని చెప్తారనమాట. అదే వేదా టైలర్స్లో కానీ మా వీడియోస్లో కానీ వాళ్ళు ఏంటంటే పైన టూ పెట్టుకుంటే కింద త్రీ ఇంచెస్ పెట్టుకున్నారనుకోండి నెక్ కొంచెం బ్రాడ్గా నీట్గా కనిపిస్తుంది ఆ యూ షేప్ అనేది అని చెప్తారు. అందుకోసమని నేను ఇది ఏదో బెటర్గా ఉంది దానికన్నా కూడా two and half two and half కన్నా కూడా ఇలా పైన టూ అండ్ హాఫ్ వస్తే కింద త్రీ వరకు పెట్టుకోవడం అనేసి చూస్తే అది బాగా అనిపించింది. అలాగా మనం ఏ ఏదైతే మనకు నచ్చుతుందో అది ఒకసారి ట్రై చేయాలన్నమాట. మామూలుగా దీన్ని ఏమంటారు, కాటన్వి ఉంటాయి కదా లైనింగ్ పీసెస్ కానీ, లైనింగ్ పీసెస్ కాదు మనకి ఇలా బ్లౌజ్ పీసెస్ అలా దేనికన్నా పెడుతుంటారు, అలాగా వాటితో ట్రై చేయండి. ఇంట్లో అమ్మ వాళ్ళ బ్లౌజెస్ కానీ మన సిస్టర్స్ బ్లౌజెస్ కానీ అలా ట్రై చేయండి. ఒకవేళ చిన్న మిస్టేక్స్ ఉన్నా మన ఇంట్లో వాళ్ళదే కాబట్టి పెద్ద ఏమి అనిపించదు. బయట వాళ్ళకి ఇచ్చేసామనుకో ఏమైనా మిస్టేక్స్ అంటే వాళ్ళంటే మన కాన్ఫిడెన్స్ డౌన్ అవుతుంది అనమాట. మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకోవడం, ఇంట్లో వాళ్ళే చేస్తుంటే వాళ్ళు చెప్తారు కదా ఇక్కడ టైట్గా ఉంది, ఇక్కడ లూజ్గా ఉంది, ఇక్కడ ముడతలు వస్తున్నాయి, అలాగా దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం మార్చుకోవచ్చు మన stitching అనేది. ఇప్పుడు కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా మన ఛానల్లో stitching చేసే వాళ్ళైనా ఒకసారి ఆలోచించుకొని, అంటే మీరు ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకైతే, బయట చేసే వాళ్ళకైతే ఇవన్నీ ఐడియానే ఉండి ఉంటుందిలేండి, వాళ్ళకి మనిషిని చూసి ఎలా స్టిచ్ చేస్తే బాగుంటుంది అనేసి ఐడియా వచ్చేస్తుంది. అలాగా ఆలోచించుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందే లేదా ఇలా చెక్ చేసుకోవాలనేది నేను నేర్చుకున్న క్లాసెస్లో నాకు చెప్పలేదన్నమాట. నేను తర్వాత నేను వీడియోస్ చూశాను, ఇంకా అవి కూడా మిగతావి కూడా ట్రై చేశాను అన్నాను కదా, అప్పుడు నేను చూస్తే ఓకే ఇది కూడా బాగుంది అని అనిపించి అప్పటి నుంచి ఇది కూడా నేను ఫాలో అవుతుంటాను అనమాట. ఇలా బ్యాక్ డాట్ మార్క్ చేసుకోవడం, అలాగే ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా సైడ్కి, నేను చూపిస్తాను చూడండి కటింగ్లోనే. నేను ఎప్పుడైనా క్లియర్ వీడియో పెడతానులేండి, ఎందుకంటే నేను కంటిన్యూస్గా కూర్చోవడం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వర్క్ ఎలా ఉంటుందో, ఇది ఆపలేం కదా, ముందు ఇది మెయిన్ అయిపోవాలి కదా. వీడియోస్ కూడా నేను రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను, బాగా కన్ఫ్యూజింగ్గా ఉంటుందన్నమాట. అన్ని రోజు సామాన్ తీయడం అవన్నీ ఇప్పుడు వర్షాల వల్ల వాష్ చేసుకోవడానికి అలా కుదరడం లేదనమాట.
కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం పిల్లలకి కానీ ఆయనకు కానీ, ఇది వెదర్ అలా ఉంది కదా, నాకు అందుకని ఇంకా సెట్ అవడం వల్ల చూడు ఫోర్ డేస్ అయింది, ఫోర్ ఫైవ్ డేస్ అయింది నేను వీడియోస్ అయితే పోస్ట్ చేసి. ఇది ఒక్కసారిగా కూర్చొని చేసిందని కదా అనమాట, మధ్యలో కెమెరా ఆపుకొని ఒకసారి పోయి మిగతా కొంచెం పని చేసుకొని అలా చేయాల్సి వస్తుంది అనమాట. కంటిన్యూగా చేసేదైతే మంచిగా నీట్గా చేయొచ్చు, కానీ అదే stitching రిలేటెడ్ ఏవైనా. ఇప్పుడు నీకు చూశాను కదా, మీకు చూపించాను కదా సైడ్ నుంచి ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవడం, ఇది అసలు నాకు తెలియనే తెలియదు అనమాట. ఎక్కడ ఆ వీడియోస్లో నేర్చుకునేటప్పుడు ఏదైతే నేను క్లాసెస్లో జాయిన్ అయ్యి నేర్చుకున్నానో అప్పుడు. తర్వాత నేను ఈ వీడియోస్లో చూశాను కదా మిగతా ఛానల్స్లో, ఇది కూడా నాకు బాగుంది అనిపించింది. ఇంకప్పటి నుంచి నేను అది ఫాలో అవుతాను అనమాట. ఇలాగా మీరు ఎక్కడన్నా ఏదైనా నేర్చుకుంటే ఆ నేర్చుకున్న దాంతోనే ఆగిపోమాకండి, కొత్త కొత్తవి చూస్తుండండి. మీకు ఏదైనా పాయింట్ బాగా అనిపిస్తే అది ఒకసారి ట్రై చేసి చూడండి, మంచిగా వచ్చిందంటే దాన్ని ఫాలో అవ్వండి, లేదా అంత బెటర్గా లేదంటే దాన్ని వదిలేసేయండి. అలాగా మనకు ఓన్గా ఒకటి అయితే మనం అనుకోవాలి. నేను చెప్తాను కదా కేక్ అయితే ఫాస్ట్గా చేయగలుగుతాను కానీ stitching ఫాస్ట్గా చేయలేను అనేసి, ఎందుకంటే నేను ఎక్కువ చేయను కదా, అందువల్ల నేను కొంచెం నిదానంగా చేస్తాను. ఇప్పుడు నేను నేను కేక్ ఒక వన్ కేజీ టూ కేజీస్ అయినా ఈజీగా ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో చేసేస్తాను. కేక్స్ అవి స్పాంజెస్ రెడీగా అలా ఉంటే, ఆ స్పాంజ్ రెడీగా ఉందంటే హాఫ్ అన్ అవర్లో వన్ కేజీకి నేను డెకరేట్ చేసేస్తాను. అలాగే బ్లౌజ్ కటింగ్ అంటే నాకు కనీసం గంట పైనే పట్టిద్ది అనమాట. ప్ర నిదానంగా ప్రతిదీ చూసుకొని point to point measurement to measurement చూసుకొని నేను మార్కింగ్ చేసుకుంటాను అనమాట. ఎవ్రీథింగ్ ఇన్ని సంవత్సరాలు అవుతున్నంటే త్రీ ఇయర్స్ అవుతున్నా నేను నేర్చుకొని ఎవ్రీథింగ్ నేను అది చేసుకుంటాను అనమాట. అందాజాగా వేసేయను stitching లో మాత్రం, మార్కింగ్ చేసుకుంటాను. కాకపోతే stitching నేర్చుకోవాలనుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా కొంచెం బెటర్గా అనిపిస్తుంది, బ్యాక్ పార్ట్ ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి అసలు మన వల్ల కాదు ఇది నేర్చుకోలేము అని అనిపిస్తుంది అనమాట, అంత కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కాకపోతే మీరు ఏ వీడియో అయితే ఫాలో అవుతున్నారో దాన్ని ఒకటికి రెండు సార్లు పనంతా అయిపోయాక ప్రశాంతంగా కూర్చొని ఒకటికి రెండు సార్లు చూడండి, దాన్ని ఏమంటారు కామ్ మైండ్తో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అది అర్థమయ్యాక ఈజీ అనిపిస్తుంది. నేనైతే ఇంకా నా వల్ల కాదులే అనుకున్నా ఫ్రంట్ పార్ట్కి వచ్చినప్పుడు, ఇంకా నేను చేయలేనులే అనుకున్నా. కానీ నైట్ టైం అలా కూర్చొని నేను ఆ వీడియోను నిదానంగా ప్రశాంతంగా చూస్తూ ఒకటి రెండు సార్లు చూశాక మళ్ళీ ఆ వీడియోని ఎదురు పెట్టుకొని సేమ్ దానిలాగే వాళ్ళు చెప్పింది పాయింట్ టు పాయింట్ వాళ్ళు ఇలా చెప్పారనుకుని ఇలా మార్క్ చేసుకుని మళ్ళీ అక్కడ ఆ వీడియో ఆపి నేను అది చేశాక మళ్ళీ వీడియో కంటిన్యూ కొడతాను అనమాట. ఇప్పుడైనా నేను ఏమన్నా మళ్ళీ స్టిచ్ చేయాలనుకోండి, నాకు అది గుర్తులేదనుకోండి, దాని రిలేటెడ్ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ నేను చూశాక మళ్ళీ నా ఎదురుగా వేరే ఫోన్లో స్టాండ్లో పెట్టుకొని ఆ వీడియో చూస్తూ మళ్ళీ కటింగ్ అనేది చేస్తానమాట. ఆ వీడియో చూస్తూ మళ్ళీ stitching అనేది చేస్తాను. ఇది ఇప్పటికైనా సరే, ఎందుకంటే అన్నీ అందరికీ గుర్తుండాలని లేదు కదా. ఇప్పుడు కేక్స్ అయితే నాకు ఈజీగా అన్నీ గుర్తుంటాయి. నేను ఇది ఎప్పుడో ఒకసారి చేసే వర్క్ కాబట్టి ఇది కొంచెం నేను మర్చిపోతుంటాను, మళ్ళీ ఒకసారి వీడియోస్ చూస్తే నాకు గుర్తొస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలనేది కూడా నేను క్లాసెస్లో నేర్చుకున్నది ఏం కాదు, ఇది మామూలుగా వీడియోస్లో చూసి నేర్చుకున్నదే. అందుకని చెప్తున్నాను క్లాసెసే తీసుకోవాలని లేదు, చక్కగా వీడియోస్ ఎవరివన్నా ఫాలో అవ్వండి. మీకు స్లాంగ్ కానీ వాళ్ళు చెప్పే విధంగా నచ్చుతుంది కదా, అదే ఛానల్ ఫాలో అవుతూ డిట్టో వాళ్ళు ఎలా చెప్పారో అలా ఒకటి స్టిచ్ చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది.
ఇంకా నిదానంగా అయితే ఈ రెండు బ్లౌజులు కట్ చేశాను. కానీ కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఫోల్డ్ అయిపోతూ ఉందన్నమాట. ఎక్కడైతే మనం కట్ పెట్టేస్తే ఇంకా అక్కడ ఫోల్డ్ అయిపోతుంది. నేను ఏమో నార్మల్గా అనుకున్నా కానీ ఏ పీస్కి చేసినా ఇంకా చూడండి ఎలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇంక ఇది స్టిచ్ చేసేటప్పుడు ఉంటుంది నా పని. మనం ఈ ఎడ్జెస్లో స్టిచ్ చేస్తుంటాం కదా, పావు ఇంచు హాఫ్ ఇంచు ఖర్చుతోనే కాబట్టి ఇది వన్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డ్ అయిపోతుంటే అవి తీసుకొని ఎలా స్టిచ్ చేయడానికి అవుతుంది? అసలుకే మనం ఎలక్ట్రానిక్ మిషన్లో అంత కంఫర్ట్గా ఉండదు. మామూలుగా చేయాలంటే టేబుల్ ఉన్నంత కంఫర్ట్ అయితే ఉండదు కదా ఎలక్ట్రా ఇవి టేబుల్ లేని మిషన్స్ అయితే. కానీ ఇవైతే ఇలా ఫోల్డ్ అయిపోతున్నాయి. ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కమెంట్ చేయండి, ఇక్కత్ మెటీరియల్ ఇలాగే ఉంటుందా, ఇలా ఫోల్డ్ అయిపోతుంటుందా అనేసి. కొంచెం దలసరిగా అంటే కొంచెం ఉన్నాయి కానీ క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. నాకు అసలు ఐడియానే లేదు ఈ క్లాత్ గురించి, నేను ఎప్పుడూ చూడలేదు. మీకు అంటే చూడలేదు, నాకు తెలుసు కానీ విన్నాను కానీ నా నేను ఎప్పుడూ స్టిచ్ చేసుకోవడం కానీ ఎవరికైనా చేయడం కానీ చేయలేదనమాట. ఇది అలానే ఉంటాయి అంటే కట్ చేస్తుంటే ఇలాగా ఫోల్డ్స్ అయిపోతాయి. ఎవరికైనా ఐడియా ఉంటే ఇక్కత్ బ్లౌజులు స్టిచ్ చేసినవి కానీ అలా ఐడియా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇదైతే ఒక బ్లౌజ్, ఇది కూడా అమ్మ కోసమే స్టిచ్ చేశాను మొన్న చూపించాను కదా మీకు. చాలా నీట్గా కుదిరిందనమాట. స్టిచ్ చేసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. కాటన్ కాటన్ ఏంటంటే మనం పెట్టింది పెట్టినట్లు ఉంటుంది అనమాట. ఎవరైనా సరే నేర్చుకోవాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ బిగినర్స్ కానీ మీరు ఏం చేయాలంటే ఇలాంటి ఫ్యాబ్రిక్స్, ఇలా ఫోల్డ్ అయిపోయే ఫ్యాబ్రిక్స్ కానీ జారిపోయే ఫ్యాబ్రిక్స్ కానీ సిల్క్ ఫ్యాబ్రిక్స్ కానీ అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే మనం కొట్టేదే మనం స్టార్టింగ్ కదా, మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది ఇలాంటి ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాం అనుకోండి అసలు ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట, ఆ ఇంట్రెస్ట్ అనేది పోయిద్ది. నేనేంటంటే అప్పుడు నేను అస్సాంలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను కదా, అక్కడ ఫ్యాబ్రిక్స్ దగ్గరలో ఏవి లేకపోతే మా దగ్గర ఒక బెడ్షీట్ ఉంటే కాటన్ అది కట్ చేసి దాంతోనే ఏవైతే క్లాసెస్ ఉంటాయో బ్లౌజెస్ అన్నీ దాంతోనే చేశాను అనమాట. తర్వాత నేను ఆ షాప్ అదంతా వెతుక్కొని క్లాతులు తెచ్చుకునేంతవరకు క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి అలా చేశాను. శారీస్ ఏదైనా కట్ చేద్దాం అనుకున్నా కానీ నాకు ఫస్ట్ ఇదే వచ్చింది. అది అసలుకి పట్టుకుంటేనే జారిపోయే లా ఉంటాయి సిల్క్ శారీస్ అవన్నీ కూడా. అలాంటప్పుడు అవి తీసుకున్నామంటే అసలు ఉన్న ఇంట్రెస్ట్ కాస్త పోయిద్ది. చూడండి ఎలా ఫోల్డ్ అయిపోతున్నాయి. ఒకసారి ఐరన్ కూడా చేసి పెట్టుకున్నా మళ్ళీ ఇదే స్టేజ్కి అయితే వస్తున్నాయి. ఇంక ఇది ఎలా పట్టుకొని నేను స్టిచ్ చేయించ చేయాలి. లాస్ట్ ఇది నెక్ పట్టి వేసేటప్పుడు ఉంది చూడండి, మనం అదంతా వన్ అండ్ హాఫ్ లేకపోతే ఒకటి బావు ఇంచెస్తోనో కట్ చేసుకుంటాం కదా మెడ పట్టి వేసేది. అదైతే మొత్తం రెండు వైపుల నుంచి ఫోల్డ్ అయిపోయింది. నాకు భలే ఇబ్బంది వేసింది, ఇదైతే ఇంట్రెస్టే పోయింది నాకు కుట్టాలని. అందుకనేసి ఎవరైనా నేర్చుకునే వాళ్ళైతే మీరు ఖచ్చితంగా కాటన్వే యూజ్ చేయండి. లేకపోతే మనకి తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతాయి కదా కాటన్వి బ్లౌజ్ పీసెస్. మీరు నేర్చుకునే స్టేజ్లో ఉంటే అవి తెచ్చుకొని చక్కగా వాటితో నేర్చుకోండి. నేను చెప్పాను కదా నేనైతే అమ్మ కోసం కుడుతున్నాను అనేసి. అసలు ఇంత బిజీ వర్క్లో ఇప్పుడు బ్లౌజెస్ ఎందుకు పెట్టుకున్నా అంటే నేను మొన్న ఫోర్ డేస్కి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు చూశాను కదా, అమ్మ బ్లౌజెస్ ఒక్కటి కూడా మంచిగా లేవు, వేసినవి వేస్తుంది అనమాట ఒక రెండు మూడు, అవి కొంచెం సరిగా లేకపోయినా అవే వేస్తుంది. అడిగితే చెప్తుంది తనకి సెట్ అవ్వట్లేదంట బ్లౌజెస్, ఎన్ని అన్ని శారీస్ మీద బ్లౌజెస్ ఉన్నా అవి ఏవి సెట్ అవ్వట్లేదు, కంఫర్ట్గా ఉండట్లేదు. ఏంటంటే ఏజ్ తగ్గే కొద్దీ లేకపోతే ఇలా హెల్దీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం కంఫర్ట్గా ఉండాలని చూస్తారనమాట వాళ్ళు, మ్యాచింగ్లు ఇవన్నీ చూడరు. అవి ఉండే కంఫర్ట్గా ఉండే రెండు మూడు బ్లౌజెస్ మాత్రమే వాడుతుంది, అవి కూడా షోల్డర్స్ జారిపోయడం లేకపోతే ఆర్మ్ రౌండ్ దగ్గర అలా కరెక్ట్గా లేవు. మొన్న వెళ్ళినప్పుడు నేను నోటీస్ చేసి అడిగితే అదే అన్నదనమాట, ఇక్కడ ఎక్కడిచ్చినా అమౌంట్ పోతున్నాయి కానీ అసలు సెట్ అవ్వట్లేదు నాన్న, మొత్తం ఇలాగే ఉంటుంది, నాకేమో మిగతా ఇవన్నీ వేసుకుంటే టైట్గా ఊపిరాడినట్లు ఉంటుంది అనేసి. మామూలుగా అమ్మది నడుము థర్టీ సిక్స్ అనుకుంటున్నాను నేనైతే, అందాజాగా కొంచెం మామూలు కొంచెం నడుము లూజ్ ప్రకారం మనం మిగతా మెజర్మెంట్స్ పెట్టుకోవచ్చు కదా. కొంతమందికి ఏంటంటే చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు అది ఇది మనం విడివిడిగా తీసుకొని చేయాల్సి ఉంటుందన్నమాట. నేను అలాగే అమ్మ కొంచెం హెల్తీగా ఉంటుంది కాబట్టి ఆవిడకి ఇబ్బంది అవుతుందన్నమాట. బయట కుట్టే బ్లౌజెస్ ఏంటంటే నార్మల్గా కుట్టేస్తారా, ఒకసారి అలా ఆది బ్లౌజ్ చూసి కుట్టేస్తారు కదా, ఇళ్ళ దగ్గర కుట్టేవాళ్ళు కొంతమంది, అలాగా అందరూ అని కాదు కొంతమంది, అవి ఆవిడకి సెట్ అవ్వట్లేదు. అది నేను నోటీస్ చేశాను అనమాట. నేను అనుకుని ఇంకెంత బిజీగా ఉన్నా సరే నేను కనీసం రోజువారీ బ్లౌజెస్ అయినా రెడీ చేసి పంపించాలి, గీ మాత్రమన్నా చేయకపోతే ఎలాగా అనేసి. ఇవైతే నేను కన్ఫామ్గా చెప్పగలను, చాలా కంఫర్ట్గా ఉంటుంది అమ్మకైతే వేసుకుంటే. కాకపోతే మెజర్మెంట్స్లో ఏమన్నా డిఫరెన్స్ వచ్చు అంటే లూజ్ ఉండొచ్చు కానీ టైట్ అయితే అవ్వవు అనమాట. లూజ్ ఉంటే అక్కడ ఉంటే వేసుకుంటుంది, ఎవరి దగ్గరికైనా పోయి దగ్గరికి వెళ్ళి ఎక్కడ లూజ్ ఉందో అక్కడ చెప్పి వేయించుకోమా, నేను ఇవి స్టిచ్ చేసి కొరియర్ చేసి పంపించేస్తాను అని అన్న. అప్పుడు అన్నదన్నమాట, నీకు ఇంత బిజీ షెడ్యూల్లో ఎందుకులే తల్లి, నీ పనులు నువ్వు చేసుకో, అసలుకే బిజీగా ఉంటావు అన్నది. కానీ ఏ మదర్ అయినా అంతే, పిల్లల దగ్గర నుంచి ఏవి ఎక్స్పెక్ట్ చేయరు కదా. అది నా చేతిలో వర్క్ అయినా కానీ ఆవిడ ఎప్పుడు, నేను చెప్పాను కదా ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు స్టిచ్ చేసింది లేదు. ఇప్పుడు నేను ఇటు సైడ్ ఉంటాను కదా, అక్కడ ఇంటి దగ్గర మిషన్ ఏ ఉండదు కదా స్టిచ్ చేయడానికి, అలాగా వద్దని అని అంటది అనమాట. కాకపోతే మొన్న చూసాను, తనకి ఏంటంటే అంత నాలెడ్జ్ ఏం లేదు అమ్మకి. ఇప్పటివరకు మా కోసం ఏం బట్టలు కూడా మా అమ్మ ఎప్పుడూ కొనలేదు. అంటే తనకు తెలియదు అనమాట శారీస్ ఎలా పర్చేస్ చేయాలి కానీ దీనికి ఎంత కాస్ట్ పెట్టచ్చు అనే ఐడియా కూడా లేదు. ఏదన్నా ఉంటే అక్క చూసుకుంటుంది, నేను చూసుకుంటాను, కానీ అమ్మకి అసలు ఐడియా లేదనమాట. ఇంక ఈ బ్లౌజ్ ఎలోకల్ అయితే స్టిచ్ చేశాను, ఇంక రెండోది ఎలా చేయాలా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ క్లాత్ అలా ఉందనమాట, ఇరిటేషన్ వస్తుంది స్టిచ్ చేస్తూ ఉంటే. ఇవి డైలీ యూజ్ బ్లౌజెసే కాబట్టి చేతి పని అలా ఏం చేయొద్దండి అమ్మ. ఇంక నేను నార్మల్గా స్టిచ్ చేసేసాను. ఇంకా పాప అయితే ఇక్కడ డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది. ఇండిపెండెన్స్ డేకి డాన్స్ ఉందనమాట. దానికోసం కూడా ఇప్పుడు నేను డ్రెస్ స్టిచ్ చేయాలి, మెటీరియల్ తీసుకొచ్చి. ఇప్పుడు ఇన్ని వర్క్స్లో నాకు ఈ stitching ఒకటి అంటే మషిన్ కూడా పంపించేద్దాం అన్న ఐడియాలో అయితే ఉన్నానన్నమాట. ఎంత వీలైతే మేము తర్వాత ఈ సామాన్ వెళ్ళిపోయాక వన్ మంత్ తర్వాత మేము వెళ్తాము. అంతవరకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఆ వన్ మంత్, కాకపోతే ఇంకా తప్పదు, ఇంకొకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. తర్వాత మనం ఈజీగా వెళ్ళాలి, కొన్ని సామాన్నే మనం పంపించాలి అని అంటే తర్వాత ఎంత సామాన్ మనం తగ్గించుకుంటే అంత అమౌంట్ కూడా మనకి సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కడైనా పార్సల్ అలా వేయడము అది చూసుకోవాలన్నమాట. మరి ఇంకెలా అనేది. ఇప్పుడు ఆఫీసర్ వాళ్ళది ట్రక్ అని చెప్పాను కదా, మనకున్న చూడండి చక్కగా మూడు బాక్సులు అలాంటి వాళ్ళకి ఏ ఎయిటీనో నైన్టీనో ఉంటుంది. ఒక పెద్ద కంటైనర్ బుక్ చేసుకుంటారు, అందులో మనకి స్పేస్ ఉంటుంది కాబట్టి మన సామాన్ కూడా పంపించేయమంటారు. ఎందుకంటే అక్కడికేం కదా మనకు కూడా పోస్టింగ్ వచ్చింది. వాళ్ళు అదే అంటున్నారు అనమాట, ఈజీగా ఉంటుంది పంపించేసేయండి, మీకు ఏ సామాన్ అయితే అవసరం లేదో అనేసి. ఇంక ఇక్కడైతే మా వారు రెడీ అవుతున్నారు. ఇవాళ యూనిట్లో అంటే ఎవరైతే పోస్టింగ్ అయితే వెళ్తారో అక్కడ ఏదో పార్టీ లాంటిది ఉంటుంది అనమాట. తర్వాత ఆ యూనిట్ త్రూ నుంచి ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు, అది తీసుకొని వస్తారనమాట. ఇంక ప్రతి పర్సన్ అంతే, ఎవరైతే మనం ఎక్కడైనా యూనిట్కి వెళ్ళాక అక్కడి నుంచి పోస్టింగ్ అవుట్ అవుతుంటే ఆ టైంలో మనకు అలాగా ఒక చిన్న పార్టీ లాంటిది అరేంజ్ చేసేసి అక్కడ ఆ యూనిట్లో ఏదైతే ఉంటుందో ఆ గిఫ్ట్ అయితే ఇస్తారనమాట. ఇక్కడ మా వారు రెడీ అయ్యాక కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాను. నేను ప్రతిసారి తీసుకుంటాను, అవి గుర్తుగా ఉంటాయి కదా. కలకత్తా యూనిట్ నుంచి వెళ్ళేటప్పుడు, అస్సాం యూనిట్ నుంచి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఇలాగా మధ్యప్రదేశ్ యూనిట్ నుంచి వెళ్ళేటప్పుడు అనేది. ఇంకా వెళ్ళేసి పార్టీ అయిపోయాక వచ్చేసరికి నైట్ నైన్ అలా అయింది. ఈ యూనిట్లో అయితే ఇది ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది మిగతా ముందు యూనిట్స్ అన్నిటికన్నా కూడా. అంటే ఈ ప్లేస్ అలాగే యూనిట్ రెండు కలిపి వచ్చేలా వస్తుంది కదా. ఇప్పుడు ఇంకెప్పుడైనా కలకత్తా అంటే మనకు గుర్తొచ్చేది హౌరా బ్రిడ్జ్. అది ఇలాగా గిఫ్ట్ లాగా ఇలాగా యూనిట్ త్రూ ఇవ్వడం ఇది బాగా అనిపించింది. మంచిగా కస్టమైజేషన్ చేశారు ఈ గిఫ్ట్ అయితే అనిపించింది. మిగతా చోట ఏంటంటే మామూలుగా మనకి ఎలా అయితే కొన్ని చోట పెద్ద కప్పు మీద యూనిట్ నేమ్ వేసి ఉంటుంది, కొన్ని చోట వీటిని ఏమంటారు మెడల్లా అలాంటివి ఏవో ఉంటాయి కదా. కొన్ని చోట్ల క్లాకు అలాగే ఆ యూనిట్ నేమ్ అలా ఉంటుంది. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇలా ఆయా గిఫ్ట్స్ అన్నిటిని చూసినప్పుడు ఒక్కో చోట ఒక్కొక్క మెమరీ అనేది అయితే ఉంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.